కానీ ఈమెను ఆల్రెడీ కొన్ని స్టేడియాలు కానీ కొంతమంది మెంబర్షిప్లు కానీ ఎలిమినేట్ చేశారు. నేను మొన్నే చెప్పా, ఈ క్రికెట్ అయిన తర్వాత కూడా ఆమె కష్టాలు మొదలవుతాయి. ఎందుకంటే జీసస్ పేరు చెప్పింది కదా, ఇంకెవరు ఎంట్రన్స్ రాని కూడా రానివారు. ప్రాక్టీస్ చేయాలయ్యా మీ గ్రౌండ్లో మెంబర్షిప్ అంటే ఎవరో హో నువ్వు క్రైస్తవురాలు అని అని చెప్పి కొన్ని కొన్ని వ్యతిరేకతలు వస్తాయి, ప్రాణకరమైన అపాయకరమైన పరిస్థితులు కూడా వస్తాయి. అయినా కూడా దేవుడు నిలబెడతాడు. అంత ధైర్యంగా చెప్పింది కాబట్టి, అంత ధైర్యంగా చెప్పింది కాబట్టి ఇప్పటికే ఆమెను ట్రోలింగ్ చేసి నెగిటివ్లు పెట్టి ఆ ఇంకా అవసరమైతే తనని రకరకాలుగా మానసిక క్షోభకు గురి చేసేటట్టు వీడియోలు పెడతారు. ఎన్నన్నా పెట్టుకోండి, దేవుడు నీతో పాటు తోడై ఉంటే ఎలాంటి రూమర్స్కి ఎలాంటి ఇబ్బందులకి మనం భయపడవసరం. మొదట దేవుని స్తుతించడం వలన, దేవుని నామాన్ని ఘనపరచడం వలన. ఇదిగో.